ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, కుమిలిపోతూ ఉన్నటువంటి, విసిగిపోయినటువంటి నీ హృదయానికి ఈ తీపి కబురు ఒక అమృతంలా పనిచేస్తుంది. నాపై గౌరవం ఉంచి నేను చెప్పే మాటలను శ్రద్ధగా ఆలకించి చూడు, నీ మనసుకు ఎంతో సంతోషానికి లోనవుతావు అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏమిటో తప్పక తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా ఫాలో అవుతున్న వారైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. ఎన్నో రోజులుగా నీ కల నెరవేరడం లేదని విసిగిపోయి అలసిపోయి ఉన్నావుగా. ఆ కల కోసం నువ్వెన్నో రోజులుగా కూడా ఎదురు చూస్తూ ఉన్నావు. నీ హృదయానికి ఇప్పుడు నేను చెప్పే ఈ మాటలు అమృతపు చినుకుల్లా అనిపిస్తాయి. నాపై గౌరవం ఉంచి నేను చెప్పే మాటలను పూర్తిగా ఆలకించు. తరువాత నీ మనసుకు ఎంతో ప్రశాంతత అలాగే సంతోషం చేకూరుతుంది. ఎవరు లేకపోయినా నీకు ఆపద సమయంలో నేను అండగా నిలబడినటువంటి క్షణాలు చాలా ఉన్నాయి. ఒక్కసారి నువ్వే గుర్తుకు చేసుకో. చేసిన సహాయం ఎప్పుడూ మర్చిపోకూడదు అంటారు. కాబట్టి నువ్వు మాత్రం మర్చిపోతున్నావు. ఏదైనా చేస్తేనో లేదంటే నీకేదైనా సమస్య వచ్చినప్పుడో నీ కోరిక నెరవేరినప్పుడో ఈ బాబా గుర్తుకు రాకూడదు. ప్రతి క్షణం నువ్వు నాపై ఆధారపడి ఉండాలి. సహాయం అందించాలనే కాదు, ప్రతినిత్యం నీ సంతోషంలో కూడా పాలు పంచుకోవాలని అనుకో. అప్పుడు నీకు ఎటు చూసినా ఈ సాయి రూపమే కనిపిస్తుంది. అలాగే నీకేదైనా సహాయం అందిస్తే చాలు, నువ్వు చాలా సంతోషంగా ఉంటావు. లేని ఎడల నాపై కోపాన్ని ప్రదర్శిస్తావు. లేదా మరలా నీకు కష్టమో సమస్యో ఎదురైతే కానీ ఈ సాయి నీకు జ్ఞాపకం రావడం లేదు కదూ. చేసిన మంచిని మర్చిపోవడం అనేది చాలా తప్పు. నిన్ను ఒక సమస్యల్లోనే కాదు, ఎన్నో ఒడిదుడుకుల్లోనూ అలాగే నీకు నేను ఎంతో సహాయాన్ని అందించాను, నీకు అండగా నిలబడ్డాను. ఇప్పటి వరకు నీకు ఎదురైనటువంటి ప్రతి సమస్యను నేను ఎదురు నిలబడి మరీ నిన్ను పోరాడే విధంగా చేశాను. పెద్ద పెద్ద సమస్యలను సైతం చిన్న చిన్న సమస్యలుగా మరల్చి నిన్ను నేను చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చాను. మరి అప్పుడు నీకు వచ్చిన పా కష్టం కానీ లేదా సమస్య కానీ అవన్నీ వాటంతట అవి ఎలా వెళ్ళిపోయాయి అనుకుంటున్నావు? కొన్ని నువ్వు చేసుకున్నటువంటి కర్మ ఫలితాల మూలంగా అయితే, కొన్ని నీకు నేను చేసినటువంటి సహాయాలు. మరి నీకు అప్పుడు నచ్చిన ఈ బాబా ఈరోజు మాత్రం నీకు కొన్ని కష్టాలు వాటిల్లడం వలన, వాటి ద్వారా నువ్వు పొందుతున్నటువంటి బాధల వలన నాపై పూర్తిగా నమ్మకాన్ని కోల్పోయావని నాకు బాగా అర్థమైంది. విసిగిపోయినటువంటి నీ హృదయానికి ఇప్పుడు ఈ సాయి చెప్పే మాటలు అమృతపు చినుకుల్లా అనిపిస్తాయి.
ఒకటి మాత్రం నిజం, నా సహాయం ఎప్పుడూ ఒకేలా ఉంటుంది, అది ఏ పరిస్థితిలో మీరున్నా సరే. కాకపోతే కొన్నింటికి మాత్రం కాస్త ఆలస్యం అనేది జరుగుతుంది, అది చాలా సహజం. దానికే మీరు మీకున్నటువంటి సహనాన్ని, నమ్మకాన్ని కోల్పోవడం నిజంగా చాలా బాధాకరం. ఇన్నిసార్లు మిమ్మల్ని కాపాడిన మీ బాబా ఇప్పుడు మాత్రం ఎందుకు మీ పట్ల ఇలా ప్రవర్తిస్తున్నాడో కొంచెమైనా ఆలోచన చేయరా? లేదా నన్నే పరీక్షిస్తున్నారా? నీకున్న నమ్మకాన్ని నువ్వు ఎందుకు కోల్పోయావో నీకే తెలియాలి. ఎన్నోసార్లు నీకు మంచిని చేసి నిన్ను రక్షించినటువంటి ఈ సాయి ఎందుకు ఈ విషయం పట్ల ఆలస్యం చేస్తున్నాడని కాస్తైనా ఆలోచిస్తే నీకంతా బాగా అర్థమవుతుంది. ఒకవేళ నీకు అది ఏదైనా చెడు వాటిల్లే ప్రమాదం దాగుందేమో, లేదా నీకు అందులో నిరాశే ఎదురవ్వచ్చేమో, లేదా దానివల్ల నీకు నష్టం తప్ప లాభం ఉండకపోవచ్చేమో, భవిష్యత్తులో నీకు దానివలన ఏదైనా ప్రమాదం జరగవచ్చేమో, ఇలా అన్ని జాగ్రత్తల గురించి ఆలోచించి ఏది చేసినా అంతా నీకు మంచి జీవితాన్ని ఇవ్వాలనే నేను పడే ఆరాటం అంతా కూడా. ఆ తపనే నీకు ఏమీ తెలియడం లేదు. అంతవరకు కూడా నువ్వు అసలు ఓర్పును కూడా వహించలేకపోతున్నావు. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నావు. నేను ఒప్పుకుంటాను, అది నీకు ఒక గొప్ప కలగా మారబోతుంది అని ఆనందంగా ఎదురు చూస్తూ ఉన్నటువంటి నీ మనసుకు కాస్త నిరాశే ఎదురవుతుంది. నేను ఒప్పుకుంటాను. కాకపోతే కొన్ని విషయాల పట్ల ఆలస్యం అనేది చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే దానివలన మీకు ఏదైనా ప్రమాదం కానీ, దానివలన ఏదైనా నష్టం కానీ జరిగేటటువంటి ప్రమాదం ఉంటే తప్ప, లేదా మీరు చేసుకున్నటువంటి కర్మ ఫలితాల తప్ప వలన వాటి వలన జరిగే ఆలస్యమే తప్ప ఏది కూడా నేను చూస్తూ ఊరుకోను. మీకు ఇవ్వవలసింది రావాల్సింది మీకు ఇచ్చే వరకు నేను నిద్రపోను. కాబట్టి కొన్ని విషయాల పట్ల ఆలస్యం జరిగితే నిరాశకు గురి కావద్దు. మీరు అనుకోవచ్చు, బాబా నిజంగా మా పట్ల అంత ప్రేమను అలాగే మా పట్ల అంత జాలిని చూపిస్తున్నట్లయితే మాకసలు ఈ కష్టాలు సమస్యలు ఎందుకు? ఒకవేళ కష్టాలు సమస్యలు వచ్చినా కూడా వాటిని ఎందుకు బాబా నివారించలేకపోతున్నాడు? ఎందుకు ఇలా ప్రతిరోజు, రోజు కూడా కాదు సంవత్సరాల తరబడి ఇలా కష్టాల్లో మేము ఎందుకు కూరుకుపోయి ఉన్నాం అని అనుకోవచ్చు. దానికి కూడా ఒక నిజం ఉంటుంది. అదేమిటి అంటే మీరు చాలా తేలిగ్గా తీసిపారేసేటటువంటి కర్మ ఫలితాలు. నిజం చెబుతున్నాను, ఎవరైనా సరే కర్మకు లొంగిపోవాల్సిన వారే. అది భగవంతునికి కూడా తప్పలేదు. మీరు చేసుకున్నవే మీతో పాటు వస్తూ ఉంటాయి. కాబట్టి కొన్ని విషయాల్లో కష్టాలు కానీ సమస్యలు కానీ వచ్చినప్పుడు అందుకే భగవంతుని యొక్క పాదాలను విడిచిపెట్టకుండా అనునిత్యము కూడా భగవన్నామ స్మరణ చేస్తూ ఆయనపై భారాన్ని మోపి మీరు సంతోషంగా ఉండండనే కదా నేను కూడా చెబుతున్నాను. కానీ మీరేం చేస్తున్నారు? ఏదైనా ఒక కష్టం కానీ ఏదైనా ఒక సమస్య కానీ మీ వద్దకు వచ్చినప్పుడు దాని గురించే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటున్నారు. దాని వలన వచ్చే నష్టం గురించో లేదా దాని వలన వాటిల్లే ప్రమాదం గురించో ముందే ఆలోచిస్తూ మీ ఆరోగ్యాన్ని సైతం పాడు చేసుకుంటున్నారు. లేనిపోని ఆలోచనలతో మీరు ఇలా సతమతమవుతూ ఉండడం అస్సలు మంచిది కాదు. మీ మనసు ప్రశాంతంగా ఉండాలనే కదా ప్రతిరోజు కూడా బోలెడు మంచి మంచి మాటలను ఒక సందేశంలా మరల్చి మీకు ధైర్యాన్ని అందించేందుకు ఇలా మీ ముందుకు వస్తున్నాను. అయినప్పటికీ మీరు ఈ మాటల్లో ఉండేటటువంటి అర్థాన్ని గ్రహించలేకపోతున్నారా? మంచి రోజుల ప్రారంభానికి చెడు రోజుల ముగింపుకు తప్పకుండా ఒక సమయం అంటూ ఉంటుంది. ఆ సమయం ఇప్పుడు నీకు రాబోతుంది. అది కర్మ ఫలితం ముగిసిన సమయం కావచ్చు, లేదా భగవంతుని యొక్క అనుగ్రహం మీకు దక్కేటటువంటి సమయము కావచ్చు. మీరు ఎలా అనుకుంటే అలా. ఆ సమయం వచ్చే వరకు ఓర్పుగా ఎదురు చూశావు. ఇన్ని రోజులు నా కల ఎప్పుడు నెరవేరుతుంది బాబా అని నిరాశ చూపుతూ విసిగిపోయావు. ప్రతిరోజు కూడా నాపై కోపాన్ని ప్రదర్శిస్తూ వస్తున్నావు. నువ్వు నాపై కోపాన్ని ప్రదర్శిస్తున్నావని నాకు నీపై ఎలాంటి కోపము ద్వేషము కానీ లేవు. ఎందుకంటే నా బిడ్డలు నాపై అలగడం, తిరిగి మరలా నా వద్దకు చేరుకోవడం అది నాకు ఎంతో ఆనందంగా ఉంటుంది. కాకపోతే నేను చెప్పే మాట ఒక్కటే, నీకున్నటువంటి బాధ కానీ సమస్య కానీ విచారం కానీ అవన్నీ కూడా నాపై వేసినప్పుడు నీవు నిశ్చితంగా ఎందుకు ఉండలేకపోతున్నావు? ఈ ఒక్కటే నేనుండి నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. నీ వలన ఏ పని ఏ సమయంలో జరగవలసి ఉందో ఆ పని ఆ సమయంలో భగవంతుడు నీ చేత జరిపించి తీరుతాడు. నువ్వు చేయవలసిందల్లా ఫలితం ఆశించకుండా నీ పని నువ్వు చేసుకుంటూ పోవడమే. ఇంతకుముందు ఎన్నోసార్లు చెప్పాను, అయినా మరలా చెబుతున్నాను. నాయందే ఎవరైతే మనసు నిలిపి భక్తి శ్రద్ధలతో మనఃపూర్వకంగా నన్నే ఆరాధించే వారి యొక్క యోగక్షేమాలన్నీ కూడా నేనే చూస్తాను. నా మాట నేను నిలబెట్టుకుంటాను. నా బా నా మాట నేను నిలబెట్టుకునేందుకు నా ప్రాణాలైనా సరే విడిచిపెట్టేందుకు నేను సిద్ధంగా ఉంటాను. నా మాటలను నేను ఎప్పుడూ కూడా పొల్లు చేయను. నువ్వు నీ వంతు పని చేశావు, కానీ ఆ పనికి తగినటువంటి ఫలితం రావడం లేదని విసిగిపోయావు. నేను అర్థం చేసుకున్నాను. ఇప్పుడు నిన్ను తిరస్కరించిన వారి ముందు నువ్వు కోరుకునే ప్రతి దాన్ని నీకు దక్కించడం నా బాధ్యత అయింది. నా ప్రియమైనటువంటి బిడ్డలకు ఎలాంటి లోటు లేకుండా చూసుకోవడం నా బాధ్యత. ఎందుకంటే నేను మీకు మీ కుటుంబానికి మంచి గమ్యాన్ని ముందే నిర్ధారించి ఉన్నాను. కాబట్టే రాబోతున్న గురువారం వరకు ఈ కాస్త ఓపిగ్గా ఎదురుచూడు. అవును, ఇక నువ్వు వేచి ఉండవలసినటువంటి అవసరం లేదు. నీ కల తప్పకుండా నెరవేరుతుంది. నువ్వు చేసినటువంటి పనికి మంచి ప్రతిఫలం నీకు దక్కబోతుంది. ఆనందకరమైనటువంటి ఆ రోజులను ఆస్వాదించడానికి సిద్ధంగా ఉండు. ఇకనైనా నాపై ఉన్నటువంటి నమ్మకాన్ని ఎప్పటికీ కోల్పోవద్దు. నీకు మంచి చేస్తే ఒకలా, చెడు తలపెడితే ఒకలా ఉండవద్దు. చెడు తలపెట్టడం భగవంతుని యొక్క లక్ష్యం కాదు. అవి కేవలం మీ కర్మ ఫలితాలకు అనుగుణంగా జరిగేవే.
నీ మనసును ప్రశాంతంగా ఉంచుకుంటూ ఆనందంగా జీవించాలని ఈ సాయిని నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.